Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈ రోజైతే రేవతి ద్వారా ఇక అసలు నిజం రేవతి ద్వారా తెలుసుకున్న వేదవతి, ఇక వేదవతి నర్మద ప్రేమలతో చేతులు కలిపి ఇక అసలు నిజాన్ని ఇక శ్రీవల్లి కుటుంబం గురించి తెలిసి రామరాజు ముందు తెలిసేలా చేసిన ప్రేమ నర్మద వేదవతి. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక నర్మదా ప్రేమలని శ్రీవల్లి అయితే ఒక ఆట ఆడుకుంటుంది కదా, ఇక నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక ఈ నర్మదా ప్రేమలని ఇలా చేస్తేనే ఇక నాకు సంతోషంగా ఉంటుంది, వాళ్ళు నా గురించి బయట పెడతారా అని ఇక శ్రీవల్లి అయితే చాలా సంతోషంతో ఉంటుంది. ఇక నర్మదని ప్రేమని టార్చర్ పెడుతూ ఇక వేదవతి అయితే తన రూమ్లో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటండి ఎన్నడూ లేనిది నా మీద ఇంత కోపం చూపిస్తున్నారు, అసలు పెళ్ళైనా ఇన్నేండ్ల నుంచి మన మధ్య ఏ కలతలు రాలేవు, ఇప్పుడు మీరు చిన్నదానికే నాతో మాట్లాడడం లేదు, కనీసం నా ప్రమేయం ఏది లేదన్నా కానీ వినడం లేదు. అసలు నిజం చెప్తున్నానండి, అసలు నా ప్రమేయం ఏమీ లేదు, కానీ నువ్వు మాట్లాడకపోవడానికి కారణం ఏంటి, నాకు చాలా బాధగా ఉంది. ఇక ఈ ఇంటి అంతా నన్నే చూసుకోమని చెప్పారు, నేను తాళం చేలిచ్చి ఎదురొస్తే తప్ప మీరు వెళ్ళరు, అలాంటిది ఇప్పుడు మొత్తం మారిపోయారు. ఇక శ్రీవల్లితో అన్నీ చేయించుకుంటున్నారు. ఇక శ్రీవల్లినే ఇక ఇంట్లో అందరినీ ఇక అటు నర్మదని ప్రేమని బాధ పెడుతూనే ఉంది. కానీ వాళ్ళ బాధని చూస్తుంటే నాకు కూడా కడుపు తరుక్కుపోతుంది. ఆ శ్రీవల్లి వాళ్ళని అంత బాధ పెడుతున్నా కానీ ఇక బయటికి అనలేని పరిస్థితి, ఎందుకంటే వాళ్ళని వెనుకేసుకొస్తున్నారు అని అంటావు. ఖచ్చితంగా ఇప్పుడు నా ప్రమేయం లేకున్నా నేనే ఇక ప్రేమకి సపోర్ట్ చేశానని నాకు తెలిసి కూడా నీకు చెప్పలేదని అనుకుంటున్నావు అని ఇక వేదవతి అయితే తన రూమ్లో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఎలాగైనా మీరు మాట్లాడాలండి నాతో, ఇక ప్రేమ అసలుకి ప్రేమ ఆ విషయం నాకు చెప్పలేదు, ఎప్పుడో మాట్లాడతారో నాకు చాలా బాధగా ఉంది. నువ్వు మాట్లాడకపోతే ఏదో పోగొట్టుకున్నట్లు గుండె పగిలిపోయినట్లు అనిపిస్తుంది. నా తల్లిదండ్రులని వదిలి వచ్చినప్పుడు కూడా అంత బాధే లేదు అని వేదవతి అయితే చాలా కుమిలిపోతూ ఉంటుంది. ఇక అలా బాధపడడం, ఇక కూర్చొని బాధపడడం చూసి వల్లి, అత్తయ్య గారు మీరు నాకంటే ఎక్కువ ప్రేమని నర్మదని చూసుకుంటారు కాబట్టి నేను ఇలా చేశాను అని ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది శ్రీవల్లి అయితే. ఇక ప్రేమ అయితే ఇంటికి వచ్చేస్తుంది. అప్పుడే ఇక ప్రేమని చూసి, ఇక బాగానే కరెక్ట్ టైంకే వచ్చేసావు ప్రేమ, ఇక నువ్వు నా మాట వింటున్నావు కదా అని ఇక అంటూ ఉంటుంది. నీ మీద మాట నీ మాట కోసం కాదు నేను వచ్చింది, నా పని అయిపోయింది, నేను వచ్చాను అని ఇక ప్రేమ అంటూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే తన రూమ్లోకి వెళ్తూ ఉండగా అక్కడ రూమ్లో కూర్చొని వేదవతి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రేమ తన రూమ్లోకి వెళ్తుంది. అత్త నేను ఏ తప్పు చేయలేదత్త, నేను ధీరజ్కి హెల్ప్ చేయాలనుకు ధీరజ్ పై చదువు, నా పై చదువుల కోసం తను ఎంతగానో కష్టపడుతున్నాడు. ఇక మీకు చెప్పని విషయం కూడా ఒకటి ఉందత్త అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే వేదవతి, ఏంటి ఇంకా చెప్పని విషయం ఏంటి? ఇప్పుడు నీ వల్ల నేను ఎన్నడూ ఇక నాతో మాట్లాడకుండా ఉండలేని, ఇక ఆయనతో నేను మాట్లాడకుండా ఉండవలసి వస్తుంది, తను నాతో మాట్లాడడం లేదు అని ఇక వేదవతి అంటూ ఉంటుంది. అత్త ఇదంతా నా వల్లే అని నాకు తెలుసత్తా, కానీ నేను తప్పు చేయలేదత్తా, ఈ విషయం నీకు చెప్పలేనత్తా, కానీ మామయ్య అలా అనుకుంటున్నారు, కానీ ఇక ధీరజ్ కోసం నేను ఇదంతా చేశానత్తా, ధీరజ్ నా కోసం ఇక పొద్దున్నేమో ఇక డెలివరీ బాయ్గా చేస్తూ రాత్రిపూట డ్రైవింగ్ చేస్తున్నాడత్తా. నేను పై చదువులు చదవడానికి, నా కోరిక తీర్చడానికి ఇక ధీరజ్ ఇలా చేస్తున్నాడని తెలుసుకున్న తర్వాత నేను ధీరజ్కి హెల్ప్గా ఉండాలి, ధీరజ్ అంత కష్టపడుతుంటే నేను ఇలా చూస్తూ ఉండలేకపోయానత్తా అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక వేదవతి షాక్ అయిపోతుంది. ఏంటి ప్రేమ ఏం మాట్లాడుతున్నావు, ధీరజ్ నైట్ డ్రైవింగ్ చేయడం ఏంటి అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడు అవునత్త, వాడు నిజంగానే డ్రైవింగ్ చేస్తున్నాడు, ఇదంతా నా కోసం అత్త, కానీ వాడిని చూస్తుంటే చాలా బాధగా ఉందత్త, ఇక నేను వాడిని చూస్తూ ఊరుకోలేకపోయాను, అందుకే డ్యాన్స్ క్లాస్ చెప్పి వానికి హెల్ప్ చేయాలనుకున్నాను, ఇక వాడు కష్టపడుతుంటే నాకు ఏదో బాధగా ఉందత్త అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే వేదవతి ఇక ప్రేమ మాటలను విని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. ప్రేమకి ధీరజ్పై ప్రేమ పుడుతుంది అని ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నాకు ఆయన మీద ఎంతుందో ఇప్పుడు ప్రేమ కూడా అంతే ఉంది, అందుకు కాబట్టి ప్రేమ డ్యాన్స్ క్లాస్ చెప్పాలనుకుంది, కానీ ప్రేమ ఏ తప్పు చేయలేదు కదా అని ఇక నేనెందుకు ప్రేమని తిట్టాలి, ఆయన తిట్టారని అని ఇక అనుకుంటూ ఉంటుంది వేదవతి అయితే. వెంటనే వేదవతి ప్రేమని హగ్ చేసుకొని, నన్ను క్షమించే, ఇదంతా మీ మామయ్య గారి వల్ల చేశాను, మిమ్మల్ని దూరం పెట్టాను, ఇక నేను మిమ్మల్ని అర్థం చేసుకోలేను అని ఇక అంటూ వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. అత్త నువ్వు అర్థం చేసుకుంటే చాలత్త అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక వేదవతి అయితే నిన్ను అర్థం చేసుకుంటాను, కానీ మీకు సపోర్ట్ చేస్తున్నానని మీ మామయ్య గారు అపార్థం చేసుకుంటున్నారు, అందువల్ల మిమ్మల్ని దూరం పెట్టవలసి వస్తుంది. నాకు నర్మద నువ్వంటే ఎంతో ఇష్టం, నర్మద కూడా నా కోసం ఎంతగానో చేస్తుంది, నన్ను ఒక అత్తలా కాదు అమ్మలా చూసుకుంటుంది, తన అమ్మని నాలోనే చూసుకుంటుంది. అలాంటి నర్మదతో కూడా నేను అసభ్యంగా మాట్లాడాను, పాపం తనని తిట్టాను అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది వేదవతి అయితే.
అప్పుడే ఇక రేవతి ఇక ఇంటికి వస్తుంది. అప్పుడే వేదవతి వేదవతి అని అంటూ ఉంటుంది. ఎవరో పిలుస్తున్నారత్త అని ఇక ఇద్దరు బయటికి వస్తారు. అప్పుడే ఇక ప్రేమ వాళ్ళమ్మని చూసి అమ్మ అని కౌగిలించుకుంటుంది. ఇక రేవతి నువ్వు ఇలా వచ్చావేంటి, అన్నయ్య గనక చూస్తే అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. లేదు అమ్మి, అన్నయ్య చూడకుండా కనిపించకుండానే వచ్చాను, ఒక పని మీద వచ్చాను అని రేవతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటా పని, తొందరగా నువ్వు ఆ వల్లి కంట పడొద్దమ్మా, ఈ విషయం వెంటనే ఇక మామయ్య గారికి చెప్పి మళ్ళీ గొడవలు పెడుతుంది, పద రూమ్లోకి వెళ్దాం అని ఇక రేవతిని తీసుకొని వేదవతి ఇక ప్రేమ ముగ్గురు రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇక గడియ పెట్టుకొని ఏంటమ్మా ఇలా వచ్చావు, ఆ వల్లి ఇంట్లో చూస్తే ఇక పెద్ద గొడవ చేస్తుంది, ఇక ఆ ఇంట్లో కూడా తెలిసేలా చేస్తుంది, నిన్ను కూడా బాధ పెడతారు నాన్నగారు అని ఇక ప్రేమ అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఈ ఇంట్లో పరిస్థితులు ఏంటి, నాకేమీ అర్థం కావడం లేదు, ఎందుకు ఇంత దిగులుగా ఉన్నారు, అయినా వేదవతి ఏంటి ఇంత ఇంత బాధతో ఉంది, ఏ రోజు ఇక సంతోషంగా ఉండే అమ్మాయి అని ఇక అంటూ ఉంటుంది రేవతి అయితే. అప్పుడే ఇక అమ్మ ఒక ఇంట్లో ఒక న్యూసెన్స్ జరిగింది, నా వల్లే జరిగిందమ్మా, మామయ్య గారు అత్తతో మాట్లాడడం లేదు అని ఇక అనగానే రేవతి షాక్ అయిపోతుంది. ఏంటి అన్నయ్య గారు వేదవతితో మాట్లాడడం లేదా, వాళ్ళిద్దరూ ఏ రోజు మాట్లాడకుండా ఉండలేరు కదా అని ఇక అంటూ ఉంటుంది. అవునమ్మా ఇదంతా నా వల్లే, నా వల్లే ఈరోజు మామయ్య గారు అత్తతో మాట్లాడలేదు, ఆ రోజు నాన్న ఇక మామయ్య గారిని కాలర్ పట్టుకొని నిలదీశారు కదా, ఇదంతా అత్తకి కూడా తెలిసే ఇదంతా నేను ఇలా చేశానని ఇక అత్తని అపార్థం చేసుకొని మామయ్య గారు అత్తతో మాట్లాడలేదు అని ఇక అంటూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే అప్పుడే రేవతి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా అని కనగానే అవునమ్మా ఇదంతా నిజం, ఇంట్లో అంతా కష్టాలే ఉన్నాయి, ఈ వల్లి అక్కకి ఇక అత్తయ్య పెత్తనం మొత్తం వల్లి అక్కకి ఇచ్చారు, ఈ వల్లి అక్కే చాలా సంతోషంగా తిరుగుతుంది, ఇక ఇంటి పెత్తనం తాళం చేలు అన్నీ తనకే ఇచ్చారు, ఇప్పుడు మన గురించి తెలిస్తే మనం మాట్లాడుకున్నదంతా తెలిస్తే మళ్ళీ రచ్చరచ్చ చేస్తుంది, ఇక అందరికీ నిజం చెప్పేస్తుంది, ఇక మళ్ళీ గొడవ పెట్టేస్తుందమ్మా అని ఇక అంటూ ఉంటుంది. నిజంగానే నేను ఒక కంట కనిపెట్టాను, ఆ వల్లి మామూలుది కాదు, ఆ వల్లి గురించి తెలుసుకోవాలి అని ఇక రేవతి కూడా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అమ్మ ప్రేమ నేను ఒక పని మీద వచ్చానని చెప్పాను కదా వేదవతి, ఇక ఆ పని ఏంటంటే ఈ నెక్లెస్ చూడు, ఇది నాది, నేను ప్రేమకి ఇచ్చింది కాదు, కానీ ఇది ప్రేమకిచ్చింది కాదు, ఇది గోల్డ్ కూడా కాదు అని ఇక అనగానే ఎలా వచ్చిందమ్మా నీ దగ్గరికి అని ప్రేమ అంటూ ఉంటుంది. నీ నగలు పంపించారు కదా, ఆ నగల్లో ఇది కనిపించిందమ్మా అని అనగానే ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతుంది. అప్పుడే అత్త చూసావు కదా అత్త, ఆ రోజు వల్లి అక్క తెచ్చిన నగలు కొన్నవిలాగా కొడుతున్నాయి, అవి బంగారపు కావు.
అని ఇక ఒకసారి గమనిద్దాం అత్త అంటే, నువ్వు విన్నావా, చూసావు కదా అత్త, ఇది వల్లి అక్కదే, ఖచ్చితంగా ఇది వల్లి అక్కదే అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే వేదవతి ఒక్కసారే షాక్ అయిపోతుంది. నిజంగానే ఇక మీ అందరి బంగారపుయే కదా, నర్మదయి నీవి బంగారువే అయితే ఇక వల్లి మాత్రం బాక్స్లలో తన నగలు తీసుకురాలేదు, ఒక సంచిలో పట్టుకొని వచ్చింది అంటే ఖచ్చితంగా ఇది వల్లిదే అయి ఉంటుంది. కానీ వల్లి ఎందుకు కొన్న నగలు తీసుకొచ్చి బంగారు నగల్లా చేస్తుంది, ఇంట్లో అలా నటించడం ఎందుకు అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ప్రేమ, అమ్మ అత్త ఇక నాకు ఒక డౌటు, నేను నర్మదా అక్క ఇద్దరం తన కోసం ఎంక్వైరీ చేసాం. ఇక తన కోసం ఎంక్వైరీ చేస్తే వాళ్ళ నాన్న ఒకరోజు ఇడ్లీ దోశ బోండా అమ్ముతూ రోడ్డుపై కనిపించాడు. వాళ్ళమ్మ మాత్రం ఇక ఇడ్లీ దోశ చేస్తూ ఉంటుంది. ఇక వాళ్ళది ఫైనాన్స్ వ్యాపారం కాదు, గొప్ప ఇల్లు కాదు, ఇక వాళ్ళు అద్దెకుంటారు ఒక పెంకుటింట్లో, వాళ్ళది ఎంతో ధనవంతుల కుటుంబం అయితే కాదత్తా. ఇదంతా నమ్మించి బావగారిని మోసం చేసింది ఆ వల్లి అక్క, మన కుటుంబాన్ని కూడా మోసం చేసింది అత్త. ఈ నిజాన్ని మామయ్య ముందు బయట పెట్టాలంటే సాక్ష్యం కావాలి, సాక్ష్యం కోసమే నేను నర్మదక్క వెతుకుతూ ఉన్నాం అని ఇక ప్రేమ చెప్తుంది. ఒక్కసారి వేదవతి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటుంది. అప్పుడు ప్రేమ, అవునత్త నిజం చెప్తున్నానత్త, కానీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా వల్లి అక్క కుటుంబం గురించి బయట పెట్టాలి, లేకపోతే ఈ వల్లి అక్క ఇలానే కొనసాగుతుంది, మనల్ని ఆట ఆడుకుంటూనే ఉంటుంది అని ప్రేమ అనగానే, ముందు నువ్వు చెప్పినట్లుగా ఈ శ్రీవల్లి కుటుంబం గురించి తెలుసుకుందాం, ఈ శ్రీవల్లి ఇలానే ఉంటే ఎన్నో చేస్తుంది, ఇక మన కుటుంబాన్ని ఏం చేయాలనుకుంటుందో ఏమో అని వేదవతి అనగానే, అత్త నీ పర్మిషన్ ఉంటే ఖచ్చితంగా శ్రీవల్లి అక్క కుటుంబం గురించి బయట పెడదాం అని ఇక అంటూ ఉంటుంది రేవతి అయితే. రేవతి నువ్వు చాటుగా వెళ్ళు, ఈ వల్లి కనిపించకుండా వెళ్ళు, ఎందుకంటే ఈ వల్లి చూసే మళ్ళీ గొడవ పెడుతుంది అని అనగానే ఇక సైలెంట్గా వెళ్ళిపోతుంది రేవతి అయితే అక్కడి నుంచి. ఇక వేదవతి అయితే ప్రేమ నర్మదతో చేతులు కలుపుతుంది. వెంటనే ఇక నర్మదకైతే ఇక ఫోన్ చేసి, అక్క ఇప్పుడు అత్త కూడా మన వైపే ఉంది, ఇక మనం ముగ్గురం కలిసి ఖచ్చితంగా శ్రీవల్లి అక్క వాళ్ళ కుటుంబం గురించి తెలుసుకుందాం, ఇక వాళ్ళ గురించి నిజాన్ని బయట పెడదాం, ఇక అత్త కూడా పర్మిషన్ ఇచ్చింది అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. వెంటనే ఇక నర్మద, ప్రేమ అటు ఇక వేదవతి ముగ్గురు కలిసి వెతుకుతూ ఉంటారు ఇక శ్రీవల్లి వాళ్ళ ఇల్లు. ఇక అక్కడ వీధిలోకి వెళ్ళేసరికి ఇక శ్రీవల్లి వాళ్ళ అమ్మ ఇక బజ్జీలు చేస్తూ ఉంటుంది. వెంటనే ఇక అత్త చూసావు కదా శ్రీవల్లి అక్క వాళ్ళ కుటుంబం గురించి చూసావు కదా, ఇంకా వాళ్ళ అమ్మ ఏం చేస్తుందో చూసావు కదా అని అనగానే, అమ్మ శ్రీవల్లి ఎంత మోసం చేస్తావా, నిన్ను ఎంతగా నమ్మింది, ఇక రామరాజు గారైతే ఇంకా మొత్తానికి నిన్ను పెద్ద కోడలు ఎంత మంచిదో అని గౌరవంతో పొగుడుతూ ఉండేది, కానీ నువ్వు ఇలా చేస్తావా ఇక అని వెంటనే ఈ విషయం చెప్దాం పదా అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. అత్త ఇట్లా మనం వెళ్ళి చెప్తే మాటలతో మామయ్య గారు నమ్మరు, తన మీద కోపంతో ఇలా చెప్పామని అంటారు. అందుకనే చెప్తున్నాను, ముందుగా మామయ్య గారికి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్దాం అని ఇక ప్రేమ అంటుంది. ఇక ప్రేమ నర్మదలు ఇద్దరు కలిసి రామరాజుకు ఫోన్ చేసి మామయ్య గారు అర్జెంటుగా ఒక వీధికి రండి అని ఇక చెప్తారు. వెంటనే ఇక రామరాజు అయితే ఏంటమ్మా ఏం జరిగింది అని అనగానే ఇక అబద్ధం చెప్పి ఇక అక్కడికైతే రప్పిస్తారు ప్రేమ నర్మద అయితే. ఇక అక్కడికి వచ్చాక మామయ్య గారు మమ్మల్ని క్షమించండి, మేము అబద్ధం చెప్పాం, కానీ మేము మీకు ఒక నిజాన్ని తెలియజేయడానికి ఇక్కడికి పిలిపించాం అని ఇక వెంటనే ఇక రామరాజుకైతే మామయ్య గారు ఆ ఇంట్లోకి చూడండి అని ఇక అనగానే ఇక రామరాజు అటువైపు చూస్తాడు. ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక భాగ్యం పెనిమిటి బోండా ఇడ్లీ దోశ ఇక చేస్తూ ఉంటారు. ఈరోజు ఇక తొందరగానే వడిచిపోయాయి, ఈరోజు టేస్టీగా ఉన్నాయి, అందుకే తొందరగా అమ్ముడుపోయాయి అని ఇక అంటూ ఉంటారు భాగ్యం పెనిమిటి. ఒక్కసారి రామరాజు షాక్తో చూసి వెంటనే లోపలికి వెళ్ళేసరికి ఇక భాగ్యం వాళ్ళ తనని చూసి షాక్ అయిపోతుంది. ఈయనేంటి ఇక్కడికి వచ్చారు, మా గుట్టు బయటపడిపోయింది, ఈ నర్మద ప్రేమ ఇదంతా చేశారు అని భాగ్యం కంగారు పడుతూ ఉంటుంది. వెంటనే భాగ్యం పెనిమిటిని గొంతు పట్టి ఇక కిందికి విసిరేస్తాడు. ఇక వెంటనే తనని లాక్కొని ఇక ఇంటికైతే వెళ్తాడు. అప్పుడే ఇక శ్రీవల్లి గురించి చెంప పలగొట్టి, ఏంటి ఇంత మోసం చేస్తారా, మా కుటుంబాన్ని ఇంత మోసం చేస్తారని అనుకోలేదు, మీ వల్ల ఇక నా కొడుకు మోసపోయాడు, మా కుటుంబం మోసపోయింది, ఇక ఇలాంటిది నా కోడలు ఉండకూడదు అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక భాగ్యమైతే క్షమించన్నయ్యా, నన్ను క్షమించన్నయ్యా, ఇదంతా నా వల్లే జరిగిందన్నయ్యా, నాకు నా బిడ్డ మా అమ్ముడు తప్పేమీ లేదు అని ఇక అంటూ ఉంటుంది భాగ్యమైతే. ఇక నీ వల్లే ఇదంతా జరిగిందని నాకు తెలుసు, వల్లి కూడా ప్రమేయం ఉంది, ఈ ఇంట్లో వల్లి కూడా ఒక ఆట ఆడుకుంది, ఇక అందరినీ బాధ పెట్టింది అని ఇక నేనే తెలుసుకోలేకపోయాను అని రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక భాగ్యమైతే క్షమించన్నయ్య, నా కూతురు జీవితం ఇక ఖరాబ్ చేయొద్దు, నా కూతురు సంతోషంగా ఉండాలి, ఇక నుంచి మేము ఏ తప్పు చేయమన్నయ్య, నా కూతుర్ని ఒక పెద్దింటి కోడల్ని చేయాలన్నది నా కోరిక, అందుకే ఇదంతా చేశానన్నయ్య అని ఇక చాలా బాధపడుతూ ఇక కాళ్ళు పట్టుకుంటూ ఉంటుంది ఇక భాగ్యమైతే. ఇక మీరు క్షమించినా నేను క్షమించానండి అని ఇక వేదవతి అయితే ఇక శ్రీవల్లిని మెడ పట్టుకొని బయటికైతే గెంటేస్తుంది. ఈ విధంగానైతే ఇక శ్రీవల్లి కుటుంబం గురించి ఇక వేదవతి నర్మద ప్రేమలైతే బయట పెడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.